హాలుడు ప్రాకృతంలో రచించిన గ్రంథం ఏది? Option A Malavikagnimitram, option B Gatha Saptashati, option C Brihatkatha, option D Katha Saritsagaram. Correct answer option B Gatha Saptashati. Satavahana రాజైనటువంటి హాలుడు ప్రాకృతంలో రచించినటువంటి గ్రంథం ఏంటంటే గాథా సప్తశతి. అయితే ఇతడి గ్రంథాన్ని ప్రాకృత భాషలో ఉన్నటువంటి ఏడు వందల కవితలను సంకలనం చేసి దీన్ని రచించిండు. ఈ గాథా సప్తశతి అనేటటువంటి గ్రంథం ప్రాచీన ఆంధ్ర సాహిత్యంలో అత్యంత ప్రాముఖ్యం గల కవితా గ్రంథంగా గుర్తింపు పొందింది.